రైతు నేస్తం కార్యక్రమం రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానం.
Narsampet Ravinder Reddy గారు, ప్లీజ్ రెస్పాండ్.
అని చెప్పడం జరుగుతుంది. ఈ కోళ్ల ఫారం చుట్టూ దాదాపు డెబ్బై ఎనభై వేల రూపాయలు ఆదాయం వచ్చి ఒక ఐదు ఆవులు కూడా కొనడం జరిగింది. ఇవే కాకుండా మా షెడ్ పక్కన ఒక ముప్పై గుంటల ఖాళీ ప్లేస్ ఉంది తోట. దాంట్లో నేను మిర్చి.
తను సమగ్ర వ్యవసాయం వైపు మొగ్గు చూపాడు. ఈ సమగ్ర వ్యవసాయంలో ముఖ్యంగా ఆ, తను పౌల్ట్రీ ఫామ్ కానీ, అదేవిధంగా చేపల పెంపకం, అదేవిధంగా.
యార్డ్ల ద్వారా మీకు అందుబాటులోకి తీసుకొచ్చి అది మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, ఇరవై ఆరు రకాల పంటలు పండడానికి తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఉంది, దిగుబడి రావడానికి అవకాశం ఉంది. వీటన్నిటిలో కూడా మీకు అండగా నిలబడాలని ఆలోచనతో ఈ కార్యక్రమాలన్నింటినీ మనం తీసుకోవడం జరిగింది. దీంట్లో రైతుల అందుబాటులో వ్యవసాయ శాఖ అధికారులు అందరూ బీమా పథకం. కానీ పంటల బీమా పథకం ఉంటే ఏంటంటే పెట్టుబడి నుంచి పంట పండే వరకు ఏ నష్టం జరిగినా, రైతుకు ఏ ఇబ్బంది వచ్చినా, కరువు వచ్చినా, వరద వచ్చినా నష్టపరిహారం ఇవ్వడం ద్వారా పంట పెట్టుబడి వెనక్కి వచ్చే విధంగా కార్యాచరణ తీసుకుంటే రైతులు ఎవరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే.
స్నేహ రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతులో ఇంటింటి సంతోషం, రైతు పెట్ట పాలనలో పూర్ణ సౌభాగ్యం, పూర్ణ సౌభాగ్యం.
రైతు నేస్తం, రైతన్న చేతిలో సమస్తం. రైతును రాజు చేయటమే ప్రజాపాలన ధ్యేయంగా ఇందిరమ్మ రాజ్యం దిశగా అడుగులు వేస్తున్న ప్రజా ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికలు ఇక ఆధునిక సాంకేతికతతో అనుసంధానం. వ్యవసాయ అవసరాలపై అవగాహన, రైతన్నల సందేహాలకు సమాధానాలు, సమస్యలకు పరిష్కారాలు. రెండు వేల ఆరు వందల ఒకటి రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్సింగ్ యూనిట్ల ఏర్పాటు. తొలి దశలో అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున నూట పది రైతు వేదికల్లో కాన్ఫరెన్సింగ్ యూనిట్లు సిద్ధం. మిగతా యూనిట్లను ఉగాది నాటికి అప్గ్రేడ్ చేసేలా వ్యవసాయ శాఖ ప్రణాళిక.
రైతు నేస్తం, రైతు నేస్తం.
నాలుగు ఖరీఫ్ నుండి తిరిగి ప్రవేశపెడుతున్న పంటల బీమా పథకం పంటల బీమా పథకం గురించి కూడా ఈ కార్యక్రమంలో వెల్లడి. పలు వినూత్న విధాన నిర్ణయాలతో తెలంగాణ రైతన్నల కుటుంబాల్లో ఆనందపు వెలుగులు నింపుతున్నది.
రైతాంగానికి దిక్సూచిగా ఉండాలని, వారు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కార మార్గం విశ్వవిద్యాలయ పరిధి నుంచి ప్రతి రైతు వేదిక, ప్రతి గ్రామానికి, ప్రతి రైతుకి చేరుకునేటటువంటి విధంగా ఈ రైతు నేస్తం భవిష్యత్తులో పనిచేస్తుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారి యొక్క ఆర్థిక సహాయంతో రైతాంగం భవిష్యత్తులో పంటల బీమా పథకంతో పాటు, రైతు భరోసాతోటి పాటు, రైతు బీమాతోటి పాటు రైతాంగానికి కావలసినటువంటి అన్ని వనరుల్ని సమకూర్చడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడానికి ఈ రోజు ప్రారంభం జరుగుతుంది. భవిష్యత్తులో రైతాంగం యొక్క సహాయ సహకారాలతోటి ప్రభుత్వం అందిపుచ్చుకొని తప్పకుండా మీకు కావలసినటువంటి అన్ని రకాల సహాయాన్ని, ఈ రోజు కష్టాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని, ప్రకృతి వైపరీత్యాలకి ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగానికి, మార్కెట్ సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి రైతాంగానికి ఈ రోజున పరిష్కార మార్గాలు అన్వేషించడంతో పాటు అటు పరిష్కారం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ.
తుమ్మల నాగేశ్వరరావు గారికి, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ మంత్రివర్యులు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవసాయానికి రైతులకి మేలు చేయాలన్నటువంటి ఆలోచనతో అందుబాటులో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని, అట్లాగే అందుబాటులో ఉన్నటువంటి రైతు వేదికల్ని సమన్వయం చేస్తూ రైతులకి ల్యాబ్ టు ల్యాండ్ అనేటువంటి అంటే మొత్తం సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు అందించడం కోసం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ముందుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి రైతులందరి పక్షాన వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా
మంచి రోజు. ఎందుకంటే ఆధునిక ఆధునిక టెక్నాలజీ అందుబాటులో ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి వ్యవసాయానికి టెక్నాలజీ అనుసంధానం చేయాలనే ఉద్దేశంతో, అంటే రైతుల యొక్క ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో దాన్ని రియల్ టైం డిజిటల్ సొల్యూషన్స్ కింద మరి ఇవాళ మన నియోజకవర్గానికి ఒక రైతు వేదిక చొప్పున నూట పది నియోజకవర్గాలలో ప్రారంభించడం జరిగింది. రాబోయే ఒక రెండు మూడు నెలల్లో ఉగాది వరకు మరి మొత్తం ప్రతి రైతు వేదికలో ఒక ఐదు వేల ఎకరాలకు ఏదైతే ఒక క్లస్టర్ యూనిట్ ఉందో, రైతు వేదిక ఉందో, అన్ని వేదికలలో కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్, డిజిటల్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. దీని ద్వారా ఏంటంటే మీరు ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం ఈ రెండు రోజులు మీరు వ్యవసాయ అధికారులతో కానీ వ్యవసాయానికి సంబంధించిన సైంటిస్ట్తో కూడా అందరితో కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యి ఇమ్మీడియట్గా మీరు సొల్యూషన్స్ కనుక్కోవచ్చు. ఆ సమస్య ఏదైనా కావచ్చు, అంటే భూమి దున్నడం కానుండి, విత్తనాలు వేయడం కానుండి, అదేవిధంగా పంటకు నీరు పెట్టడము, అదేవిధంగా పంట కోసిన తర్వాత కూడా మరి దాని పంటను నిల్వ చేయడం కానుండి, మరి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కానుండి, ప్రతి రైతు ఏ సమస్య అయినా ఎండ్ టు ఎండ్ అది ఒక పంట మీరు మరి అంటే ఈ టెక్నాలజీ ద్వారా అంటే రైతుల రైతు ఏమంటారు అగ్రికల్చర్ అధికారులతో పాటు సైంటిస్టులతో కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యే అప్గ్రేడ్ కావచ్చు. ఒక సీడ్ విషయంలో మీకు ఒక ఇష్యూ వచ్చింది అనుకోండి, మీరు ఇంటర్నే ఇంటరాక్ట్ కావచ్చు. అదేవిధంగా పొలంకి ఏదో అంటే ఒక తెగులు లాంటిది వచ్చింది అనుకోండి, ఇంటరాక్ట్ కావచ్చు. సో మనకు ఈవెన్ దో అంటే మనకు లోకల్గా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఉన్నప్పటికీ, జిల్లా అధికారులు ఉన్నప్పటికీ ఇంకా అడ్వాన్స్డ్గా మీకు అడ్వైస్ కావాలి, మార్కెటింగ్ గురించి అడ్వైస్ కావాలి, లేకుంటే ఇంకా ఈ ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా వాడుకోవడానికి మరి ఇలా ప్రభుత్వం ఈ ఫెసిలిటీ ఇచ్చింది. తప్పకుండా రైతు సోదరులందరూ కూడా నేను కోరుకునే ఏంటంటే ఈ ఈ ఫెసిలిటీని మనం అందరూ కూడా వాడుకొని మనము రైతుల దీంట్లో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఇక్కడ దీంట్లో ముఖ్య ఉద్దేశం మన సైన్స్ అండ్ టెక్నాలజీని వాడడము, డి డిజిటలైజేషన్ అనేది ఇమీడియట్ సొల్యూషన్ కొరకు. బట్ అడ్వైస్ ఎందుకు తీసుకుంటారంటే దీంట్లో ముఖ్యంగా పెట్టుబడి తగ్గించడం, నూతన విత్తనాలను మనము తయారు చేసుకోవడం, అదేవిధంగా అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకొని ఎక్కువ ప్రోడక్ట్ను మనము చేసుకొని మరి ఎక్కువ లాభానికి అమ్ముకుంటే రైతుకు అల్టిమేట్గా ఎక్కువ లాభాలు రావాలనేది, రైతును రాజు చేయడమే మరి ఇందిరమ్మ రాజ్యం ఏదైతే మనం ఇప్పుడు ప్రజాపాలన అనుకుంటున్నామో ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ప్రభుత్వానికి, పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి జిల్లా యంత్రాంగానికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతులందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోవాలి. ఇంకో విషయం కూడా ఇవాళ మరి గత పది సంవత్సరాల నుండి మనము రైతులకు సంబంధించినటువంటి పంట బీమా లేదు. ఇవాళ ఈ వర్షాకాలం నుండి ప్రభుత్వము మరి పంట బీమా అధిక అంటే వాళ్ళ ఏజెన్సీస్తో మాట్లాడి ఇవాళ మీ కాంట్రిబ్యూషన్ లేకుండా టోటల్గా అంటే నూటికి నూరు శాతం ప్రభుత్వమే భరించి ప్రతి పంటకు, ఒక వరికని కాదు అన్ని పంటలకు కూడా పంట బీమా పంట బీమా అందేటట్టు ఒక కొత్త ప్రభుత్వం కూడా స్కీము పెట్టడం జరిగింది. మీకు గతంలో తెలుసు, రైతు బంధు పేరు మీద మరి రైతులకు రావాల్సినటువంటి సబ్సిడీస్ కానీ, విత్తనాల మీద కావచ్చు, పనిముట్ల మీద కావచ్చు, ఫర్టిలైజర్ మీద కావచ్చు, అన్నీ కూడా రైతు పంట బీమా కూడా మొత్తం కూడా మరి తీసేసినటువంటి సందర్భం మీకు అందరూ కూడా తెలుసు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం నూతనంగా ఆలోచిస్తున్నది, రైతుల పక్షాన ఆలోచిస్తున్నది. మరి రైతులకు పంట బీమా అందించడమే కాకుండా మరి అన్ని విధాలైనటువంటి పనిముట్లు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ సబ్సిడీ కూడా పెడతామని చెప్తా ఉన్న ప్రభుత్వము. కాబట్టి మీరు అందరూ కూడా వాడుకొని తక్కువ వాటర్తోని ఎక్కువ పంటను, తక్కువ దిగుబడితోని ఎక్కువ పంటను పండించినటువంటి టెక్నాలజీని మనం అందరం కూడా డెవలప్ చేసుకోవాలా. ఇప్పుడు నిజంగానే చెప్పాలంటే రైతులకు రెండే రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి అంటే వాటర్ కన్జర్వేషన్, తక్కువ నీళ్ళతో ఎక్కువ పంట పండించడం ఎలా అన్నది. అదేవిధంగా మళ్ళీ ఈ ఫర్టిలైజర్ ఇవంతా కూడా తక్కువ వాడి మనము సేంద్రియ వ్యవసాయాన్ని ఎక్కువ పెంపొందించుకున్నారన్నది ఇంకొక అంశం. అదేవిధంగా మరి పంట మార్పిడి కూడా మనం అందరం కూడా వరికి అలవాటు అయిపోయినాము, దాంతో చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అంటే ఒక ప్రొడక్షన్ తగ్గడమే కాకుండా మళ్ళీ మనకు మార్కెటింగ్ కూడా ఇబ్బంది వస్తూ ఉంది. కాబట్టి పంట మార్పిడి పై కూడా మరి రైతులు సీరియస్గా ఆలోచించాలి. ఆ దాంట్లో భాగంగానే ఇవాళ ప్రభుత్వం కూడా మరి ఈ చక్కెర కర్మాగారాన్ని మళ్ళీ రీఓపెన్ చేయడం కానీ, మరి ఇంకా వేరే పసుపును కానీ ఎర్రజొన్న కానీ ఇవన్నీ కూడా ప్రోత్సాహం చేయడం, పప్పు దినుసులను ప్రోత్సాహం చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మరి ఈ టెక్నాలజీని వాడుకొని మీరందరూ కూడా ఉన్నత స్థానాల్లో ఆర్థికంగా రైతు నిజంగా ఎదగాలన్నదే ప్రభుత్వం కోరిక. కాబట్టి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
మన నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు గారికి ఇప్పుడు సన్మానం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా ఇప్పటిదాకా నూతన సాంకేతిక సాధనాలు ఉపయోగిస్తూ మనం వ్యవసాయ నిజామాబాద్ రూరల్ రైతాంగానికి మొత్తం మంచి దిశానిర్దేశం.